ఎన్నికల ఫలితాలు, రాజకీయ సమీక్షలు, ప్రభుత్వ ఏర్పాటు ఈ సమస్యలు ఇలా ఉంటే మహారాష్ట్రలో పోలైన ఓట్ల వివాదం కొనసాగుతూనే ఉంది. నిన్న నేను చెప్పినట్టుగా 77 లక్షల ఓట్లు అధికంగా కనిపిస్తున్నాయి. ఇవి ఎలా వస్తాయి, 77 లక్షల ఓట్ల తేడా రావటం ఏంటి అని. అలాగే 10,000 ఓట్లకు, 50,000 ఓట్లకు పైగా నమోదు ప్రక్రియలో తప్పు జరగటం ఏంటి, ఇవన్నీ కూడా ఎక్కువ భాగం బీజేపీ ఖాతాలో ఉండటం ఏంటి, ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. మీడియాలో పార్టీలు ఫిర్యాదు చేశారు ఎన్నికల సంఘానికి. కాంగ్రెస్ పార్టీ అధికారికంగానే అదొక వైఖరికి వచ్చారు వాళ్ళు. హర్యానా అప్పుడు చేశారు ఆ పని, అప్పుడు ఎన్నికల సంఘం ఆగ్రహించినా ఆక్షేపించినా కానీ మళ్ళీ వాళ్ళు మహారాష్ట్రలో కూడా అదే చేస్తున్నారు. కాంగ్రెస్ చేసినంతగా నిజానికి శివసేన ఒక్క సంజయ్ రౌత్ మినహా, లేకపోతే ఎన్సీపీ అసలు దాదాపు మాట్లాడట్లేదు. ఈ సమస్య ఇలా ఉంటే మీడియాలో చాలా చర్చలు జరుగుతున్నాయి, మనం కూడా మాట్లాడాం. ఇప్పుడు జరిగింది కేవలం దానివల్లే వచ్చిందన్న విషయం కాదు, కానీ ఇక్కడ నివృత్తి కావాల్సిన సందేహాలు, ఆన్సర్ లేని క్వశ్చన్స్, సమాధానం లేని ప్రశ్నలు ఉన్నాయి అన్నది నిస్సందేహం. ఇది మీరు నేను చెప్తే వేరే విషయం. ముగ్గురు ఎన్నికల ప్రధానాధికారులు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్గా, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్స్గా పనిచేసిన వాళ్ళు, ఎలక్షన్ కమిషన్ సిఈసీలు ముగ్గురు, ఒకరు రావత్, ఇంకొకరు ఖురేషి, ఇంకొకరు నవీన్ చావ్లా. ముగ్గురు కూడా రాజ్దీప్ సర్దేశాయి చర్చలో పూర్తిగా అదే చెప్పారు. ఒకటి, సాంకేతికంగా ఈవీఎంలలో లోపం లేదు, 2009లో వచ్చిన సందేహాలు మేము అప్పుడే తీర్చామని నవీన్ చావ్లా చెప్పారు, ఇంకోటి చెప్పారు, అది వేరే విషయం. కానీ వాళ్ళు బలగుద్ది చెప్పేది, నొక్కి చెప్పేది ఏంటంటే పారదర్శకత ఉండాలి, ఇంత తీవ్ర సందేహాలు ఉన్నప్పుడు ఏమాత్రం కూడా వాటిని అలాగే వదిలిపెట్టడం అన్నది అది భావ్యం కాదు, ఉచితం కాదు. ఇది ఒక్కరు చెప్తే వేరే విషయం. ఖురేషిని ముందుగా అడిగారు ఆయన. ఒకటేమో సాంకేతిక నిపుణుడు, టెక్నికల్ ఎక్స్పర్ట్ను ముందు అడిగిన తర్వాత ఆయన ఇవన్నీ చేయొచ్చు. ఒకటే చెప్పేది, బయట నుంచి ఏవో రిమోట్ కంట్రోల్ ద్వారా ఈవీఎంలను మేనేజ్ చేయడం, ట్యాంపర్ చేయడం కుదరద్దు. కానీ ఆ వాటిని భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్స్లో కనుక ప్రవేశిస్తే చేయొచ్చునేమో. ప్రవేశించారా లేదా, జరిగిందా లేదా అంటే ఆ కోణంలో చూస్తే తప్ప తెలియదు అన్నట్టుగా అతను చెప్పాడు.
తర్వాత ఈ మాట్లాడిన ఖురేషి బహిరంగంగానే అభ్యంతరం వెలిబుచ్చారు కాబట్టి, అంటే ఇన్ని సందేహాలు వస్తున్నా కానీ వాటి నివృత్తి చేయకుండా ఏమీ లేదు ఏమీ లేదని కొట్టేసుకుంటూ పోతే కుదరదు అని ఆయన బలగుద్ది గట్టిగా చెప్పాడు. ఆయన పరిజ్ఞానం మేరకు ఆయన సమాధానం చెప్తూనే, ముఖ్యంగా ఓట్లు ఇంత భారీ ఎత్తున రావటం, పెరగడం, 5:30కు చెప్పిన లెక్కకు, అంటే దాదాపు పోలింగ్ ముగియబోతుండగా చెప్పిన లెక్కకు, 11:30కు చెప్పిన లెక్కకు మధ్యలో 57 లక్షల ఓట్ల తేడా ఎలా ఉంటుంది? అది కాకుండా అంతకుముందు సర్దుబాటు చేసిన ఓట్లు 10 లక్షలు, అంటే దాదాపు 70 లక్షలు. 70 లక్షల ఓట్లు ఎలా ఇంత తేడా ఉన్నప్పుడు వాటికి కారణం చెప్పాలి కదా. కారణం చెప్పకుండా వాటిని దుప్పటి కింద తోసేస్తే కుదరద్దు అన్నది ఖురేషి. మరి ఈ మాట అంటున్నారు కదా అని ఇది మిగిలిన ఇద్దరిని కూడా అడిగాడు ఆయన. నిజమే, సందేహ నివృత్తి చేయాల్సిందే. సందేహాలు తీర్చకుండా సమాధానం చెప్పకుండా ఏమాత్రం బేఖాతరు చేయటం సమంజసం కాదు, మేమైతే చేసేవాళ్ళం అని వాళ్ళిద్దరూ చెప్పారు. బ్యాటరీ పవర్, ఇది కూడా మనం చూసాం ఏపీ ఎన్నికలప్పుడు కూడా. బ్యాటరీ ఛార్జింగ్ 99.8% ఎలా ఉంటుంది? పోలింగ్ అంతా అయిపోయి ఓటింగ్ అంతా అయిపోయి అక్కడ పెట్టిన తర్వాత కూడా అది అన్నిట్లో సమానంగా ఉండాలి కదా, ఈ తేడాలు ఎందుకు వస్తున్నాయి? ఇదేం పెద్ద సమస్య కాదు. అక్కడ ఎక్కువ ఓట్లు పడ్డాయా తక్కువ ఓట్లు పడ్డాయా అన్న దాన్ని బట్టి ఉంటుంది, దాని వినియోగం బట్టి ఉంటుంది, లేకపోతే మాక్ పోలింగ్లో వాడిన దాన్ని బట్టి ఉంటుంది. ఇలా ఏవో చిన్న చిన్న సమాధానాలు చెప్పారు. కానీ ఒక సమగ్రమైన సంతృప్తికరమైన సమాప్తి చేసేటటువంటి సమాధానం రాలేదు. రాలేదు అని రాజకీయ పార్టీలు మీడియా వాళ్ళు చెప్పటం కాదు. ఈ చీఫ్ ఎలక్షన్ కమిషనర్లుగా గతంలో పనిచేసినటువంటి ఈ ముగ్గురు కూడా తప్పకుండా దీని మీద స్పష్టమైన, అంటే నిశ్శేషం అంటారు, ఇంకా సందేహం లేకుండా నిస్సందేహంగా నిర్వివాదంగా ఒక సమాధానం చెప్పాలి. చెప్పకుండా దాటవేయటం అసలేమి అవసరం లేదనుకోవటం అది తప్పు అని వాళ్ళు అభిప్రాయపడ్డారు. ఓట్ల శాతం 70 లక్షల తేడా రావడం అన్న విషయంలో మటుకు ముగ్గురి మధ్యలో కొన్ని తేడాలు ఉన్నాయి. ముఖ్యంగా చావ్లా లాంటి వాళ్ళు. ఓకే, భారతదేశంలో ఓటర్ల సంఖ్య, ఓటర్లు ఒక 70-80 కోట్ల మంది ఓట్లు వేస్తారు ఈ దేశంలో. ఒక్కో నియోజకవర్గంలో లక్షల మంది వేస్తారు. అటువంటప్పుడు క్యూలో ఉన్న వాళ్ళని లెక్కేస్తే కూడా ఒక 10% ఉన్నారనుకుంటే కూడా ఆ సంఖ్య లక్షల్లోకి పోతుంది.
కాబట్టి మొత్తం ఓటర్ల సంఖ్యతో చూసినప్పుడు మొత్తం అన్ని నియోజకవర్గాల మీద ఇంత పెరుగుదల రావడం పెద్ద ఆశ్చర్యమేమీ కాదు అని ఆయన అంటారు. ముందస్తుగా లెక్కేసి అంచనా కట్టి చెప్పిన దానికి నిజంగా జరిగిన దానికి తేడా రావచ్చు అని. కానీ మరి ఇద్దరు కమిషనర్లలో ఒకరు మటుకు అలా కాదు, అంత భారీ మార్పు రాదు, ఆ సమయానికి క్యూలో ఉన్న వాళ్ళని మటుకే మనం వరుసలో ఉన్న వాళ్ళని అనుమతిస్తాం అనుకుంటే వాళ్ళు అన్ని పదిలో లక్షల్లో ఉండే అవకాశం లేదు. అలా ఉంటే అంతకుముందు పోలింగ్లో ఎలా అక్కడి దాకా ఎలా వస్తుంది? కాబట్టి ఇది కూడా సందేహాస్పదమైన ప్రశ్నార్థకమైన అంశము. అంటే ఏతావాత ముగ్గురు సిఈసీలు బల్లగుద్ది చెప్పేది ఏంటంటే తీవ్రమైన సందేహాలు ఇవి ఫలితాలను కూడా ప్రభావితం చేసే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఇవి ఎందుకు జరిగాయి, దీంట్లో ఉన్న తర్కం ఏంటి, ఒకసారి కాదు పదే పదే ఎందుకు జరుగుతున్నాయి, వీటి మీద ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వాలి అని. ఇక ఈవీఎంల సాంకేతిక సమర్థత గురించి మటుకు అది ఏమి దాంట్లో లోపం లేదని వాళ్ళు చెప్పారు. నిజంగా చాలామంది చెప్తున్నారు కూడా. అది వీవీప్యాట్, ఈ వీవీప్యాట్ అనేది ఎక్కడ ఉండాలి, దీని గురించి ఆ ముందు మాట్లాడినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్ అతను కూడా బాగా సీనియరే, పేరు నాకు గుర్తులేదు, ఆయన కూడా ఇప్పటికి ప్రధానంగా సిపిఎం వాళ్ళు ఏదో అడుగుతున్నారు. ఆ వాదంతో ఆయన ఏకీభవించారు. ఏమని, ఓటు వేసే బటన్ యంత్రం, వీవీప్యాట్, కంట్రోల్ యూనిట్, ఈ మూడు వరుస 1 2 3 కాకుండా 1 3 2 అన్నట్టుగా ఇప్పుడు ఉంది. ఎట్లా అంటే ఓటు వేయగానే అది వీవీప్యాట్కు పోతుంది, వీవీప్యాట్కు పోయిన తర్వాత కంట్రోల్ యూనిట్కి పోతుంది. అప్పుడు ఏమవుతుంది, వీవీప్యాట్ మీకు సరిగ్గానే వస్తుంది, కానీ కంట్రోల్ యూనిట్లో సందేహాలు మిగిలిపోతే తర్వాత అది మారొచ్చు కదా, వీవీప్యాట్లు కాదు కదా లెక్కేసేది, పైగా 5% వీవీప్యాట్లు లెక్కేస్తారు. కాబట్టి ఇది తప్పు, ఈ ఆర్డర్ మారాలి. ముందు ఓటేయడం, అది కంట్రోల్ యూనిట్కి పోవడం అంటే ఒక్కసారి అక్కడ శాశ్వతంగా నమోదైపోవాలి, తర్వాత వీవీప్యాట్. ఆ వీవీప్యాట్లు కూడా 5% 10% కాదు, 100కి 100% వీవీప్యాట్లు ఇవ్వాలి. సో ఈ డిజైనింగ్లో ఈ ఆర్డర్, ఈ క్రమం ఇది తప్పు జరిగింది. దాన్ని తయారు చేసేటప్పుడే ఇది ఎందుకో అంటే యాదృచ్ఛికంగా జరిగిందంటారు, యాదృచ్ఛికంగా ఎలా జరుగుతుంది కానీ ఆయన అంటున్నాడు అప్పుడు ఆ విధంగా ప్లాన్ చేశారు, కానీ అలా కాదు, అది ముందు ఇది వెనక, ఇది 1 2 3 అన్న పద్ధతిలో ఓటు బటను, control unit, VVPAT. అంటే ఓటు నమోదైన తర్వాత రసీదు రావాలి తప్ప రసీదు వచ్చిన తర్వాత ఎవరికి పడిందో, ఇక్కడ మీరు కాంగ్రెస్కి వేశారని చూపించవచ్చు, అక్కడ బీజేపీకి పడి ఉండొచ్చు, మారొచ్చు. టీడీపీకి అని మీరు అనుకోవచ్చు, వైసీపీకి మారుండొచ్చు, వైసీపీకి అనుకో టీడీపీకి మారొచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు ఆయా రాష్ట్రాల్లో. కాబట్టి ఈ ఆర్డర్ 1 2 3 అన్నాను కదా, అది మారాలి అని కూడా ఈ చర్చలో కీలకంగా వచ్చింది. ఇంకా ఓటర్ల నమోదు అనే ఫిర్యాదు అది ఇది వరకు ఉంది, ఇప్పుడు కూడా ఉంది. కానీ మరి ఇప్పుడైనా ఎన్నికల సంఘం రేపేమన్నా చెప్తుందా? ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఆరోపణ చేసినప్పుడు వాళ్ళ మీద తీవ్రంగా విరుచుకుపడింది. అసలు మీరు ఎన్నికల వ్యవస్థ విశ్వసనీయతనే ప్రశ్నించడం అనేది చాలా తీవ్రమైన అంశం ఇదంతా. మరి ఇప్పుడు మాజీ సిఈసీలే ప్రశ్నిస్తున్నారు కదా, వీళ్ళని కూడా అలాగే కొట్టేస్తారా? అంతకుముందు తమ వ్యవస్థకు ఆధ్వర్యం వహించిన, సారథ్యం వహించిన వాళ్లే సందేహాలు అంటుంటే ఇప్పుడు కూడా ఎన్నికల సంఘం స్పందించదా? చూద్దాం.